ఒక కొబ్బరి బొండ గాలిను బగ్గ పెట్టింది కదా, గాలికు కింద పడ్డది. ఆ? చెరుగుకొని తాగుదాం.
మళ్ళా చెప్పకు.
ఆ?
మళ్ళా చెప్పకు.
చెప్ప. చెరుగుకొని తాగుదాం. ఇప్పుకొని ఉన్నాయి మాలస. ఆ? మాలస ఉన్నాయి. కొడలతానికి ఇట్లా అనుకుందాం, ఒక కొడదాం దీన్ని.
ఏ నీళ్ళు ఉన్నాయి, నిండు ఉన్నాయి.
ఆ, నీళ్ళు నిండు ఉన్నాయి. మా కొబ్బరి బండవా మంచిగా ఉందా?
మాకు గాలికి కొబ్బరి బొండ పడ్డది.
ఆ, అందరికీ నమస్కారం అవ్వ. పని అంతా వేసినాం.
నేను మొన్న దాకానైతే రాలేను. రూమ్లో ఏమున్నాయో నీకే గుర్తు.
నాకే తెలుసు మళ్ళా.
ఏం పెట్టిందో ఏమో, పోయి రూమ్లో చూసుకొని వండుకుంటాం అవ్వ.
బాగా టైం అయింది అవ్వ.
12 అవుతుంది అవ్వ.
ఎంత అవుతుందో నాకు టైం తెలియదు. ఓ గాడేరమ్మా, ఒక పోవానా ఆడ కూర్చున్న చూడు, కోతి కోతి ముఖం పెట్టుకొని ఇట్లా.
దొరసాని. దొరసాని.
లొట్ట చెంపలు ఎక్కడ ఇట్లా పెడితే ముక్కు. బువ్వ తింటుందట. వండింది పెట్టింది అవ్వ. రూమ్లో పోయి చూసుకుంటాం, ఏమున్నా ఏం కథనో చూసుకొని తెచ్చుకుంటాం. కానీ రూమ్లో ఏమున్నాయో ఏం కథనో చూద్దాం, చూసి తెచ్చుకుందాం, సరేనా? ఊ అంటావు. ఆ? దాని చెట్టు మంచిగా అయింది. తీ, తాళం తీయ.
తాళం వేయలేదమ్మా.
నేనే చూసినా సప్పకే. నడు, రూమ్లో. ఎడ పెట్టింది?
అంటే
ఆ, నడు. అనుకుందేమో ఈడ. అన్నట్టున్నది.
అటు.
ఆలుగడ్డ ఉంది కదా నీకు? ఆలుగడ్డ టమాటాలు ఇగో.
మూడు ఆలుగడ్డలు.
ఇగో.
నాలుగు టమాటాలు.
నాలుగు టమాటాలు.
ఒక పచ్చిమిరపకాయలు.
ఇగో మీరు కళ్యామాకు పుదీనా. ఇగో మూడు నాలుగు పచ్చికాయలు ఉన్నాయి. ఇగో కొత్తిమీర ఉన్నది. ఇగో ఎట్ట పచ్చి కళ్యామాకు ఉన్నది, పుదీనా ఉన్నది, అన్నీ ఉన్నాయండి రబ్బా. ఆలుగడ్డలు ఎన్నే?
మూడు.
ఇగో నాకు నాలుగు టమాటాలు. ఇగో కూర వండుకొని తింటాం. ఇగో ఈ పని అంతా చేపిస్తుంది. ఇగో ఇది బిన్నిస్కాయ అయింది, తెంపితే ఏమైతుండే? మక్కెన్న చెట్టు. ఇగో జుట్టుకు వచ్చిందవ్వ మక్కెన. ఇగో మక్కెన.
నాకు తెంపి కదా బీరత్త.
ఆ?
నాకు తెంపి కదా మక్కన.
ఆ, అద్దు, ఇంకొక నాలుగు వద్దులు కానీ తెంపుకుందాం, తెంపుకుందాం.
రాని నువ్వు.
ఏం పిసినారని, అది బిన్నిస్కాయ అయింది, రేపు వండుకుందాం, సరేనా? సరే బా.
నీకు చికెన్ తెస్తుంది నాకు తెలుసు.
ఉం?
చికెన్ తెస్తుంది బిన్నిస్కాయ ఏదన్నా. మామిడికాయ తెంపి కదా అవి మళ్ళవా.
ఏ, చిన్నగా ఉన్నాయి అమ్మా, అద్దే అద్దు బిడ్డే.
నోరు ఊరుతుంది.
ఊరుతుంది కానీ అద్దు బిడ్డే, అద్దు అద్దు అద్దవ్వ.
అవ్వ, నాకు మామిడికాయని చూస్తే నోరు ఊరుతుంది.
అద్దవ్వ, అద్దు అద్దు. గింతలే అమ్మ, అద్దు అద్దవ్వ.
తీసిన దాన్ని తయారవుతున్నావు.
ఆ, అయ్యా, మొన్నటిదాకా జామకాయలు తెంపుకుంటే ఇప్పుడు జామకాయలు చిన్నగా అవుతున్నాయి చూడు.
తినాలనిపిస్తుంది.
తినాలనిపిస్తే గట్ల లోపలికి పోయలేనికి ఇస్తా.
ఇవి ఉడకబెట్టి పోదాం మరి.
ఇవి ఉడకబెట్టి పోదాం. మరి అప్పుడు ఆడపోయి అంతా నూకినప్పుడు.
నువ్వు నూకినావు నీ మొఖంకి.
నీ ముఖం మొర్రదొక్క వాళ్ళు నూకిర్రా. ఈ పని తోడు చేస్తుండే. అయ్యి ఎటు పోయినవే?
నాకు కావాలొస్తుంది.
నీకు వస్తాయి, నీకు ఎల్లొక్కనాడు వస్తుంది రోజు వస్తుంది.
ఇగో టమాటాలకు వేస్తున్నా కొంత ఉడకబెట్టి.
ఒక్కడే చాలా చాలా మరి.
కొంచెం సాత వచ్చింది, పెట్టు ఒక రెండు వద్దులు.
నీకు సాధన అయితే లేదు. సరే టమాటాలు తీసుకో, ఉడికినాయి ఇవి. మూత పెట్టు మొత్తం.
అమ్మ మూత తింటుడుకోయింది.
ఆ ఆలుగడ్డలు ఉడకాల. ఇవి ఇట్లా రుద్దుతా, మంచిగా అవుతుంది కూర, చిక్కగా అవుతుంది.
రుద్దు. పొట్టెళ్తుందా?
ఏమున్నది అట్లనే ఇక తినంగా తీసుకుందాం. పెద్ద గొయ్యి రవ్వల మిరంగ కొట్టాలా మనకు. ఇది అయిందమ్మా. నెయ్యి
పొయ్యి మీద పెట్టు మరి కుండ.
ఆ కోసుడు కానీ పెడతా.
ఎంతసేపు కోసుడు?
ఇదయింది. ఏమన్నా అంటే మీరు తల్లి బిడ్డలా అట్లా ఇట్లా అంటావు. ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ అంటే చిన్న పిండి నీకు
గిట్ల వేసినావు, నూనె కాకముందే వేసినావు.
నూనె కాగింది. పచ్చికాయ
పచ్చికాయ, పచ్చిమిర్చి.
పచ్చికాయలు
ఒక మామిడాకు వేయండి.
వెనక్కి వెళ్ళేమో అయిందేనా అబ్బా.
ఆకలి అవుతున్నది, సుమారు వత్తకు వచ్చింది.
పసుపు వేయి.
పసుపు.
ఇది తీసుకో.
పసుపు
తీసుకో.
గిన్నె కొంత అల్లం వెయ్యి, అట్టనే అక్కడ ఉన్నది.
గన్లు వేసుకుంటారు, గిన్నెలు వేసుకుంటారు.
అన్నం నెయ్యి
నువ్వే కొత్త అండవాటి.
మరి.
పెద్ద చిన్న చిన్న ఆగడ్లు వస్తుంది.
రవ్వ లెక్క ఉండాలన్నది బీరవ్వ.
మళ్ళా కమ్మ కౌసులను బుక్ ఎత్తనిత్తలేవు. మరి ఇవి ఆలుగడ్డలు పెద్దగా కొడితే మటన్ కూర కూర. ఉప్పే అమ్మ, ఉప్పే మంచిగా వచ్చేసింది.
నువ్వు సాటుకుండే మాట్లాడు.
దాగున్నా.
ఉప్పు వేసినావు కదా.
సోని దాగుంది ఇలా భయం బట్టి. కొన్ని
సోనీ.
ఏం పుట్టింది?
నీకేం పుట్టింది? టమాటా పోయ్యంటే గావరచ్చి పాడైతుంది.
ఏ కాలం మాడబట్టి?
ఆ, మా అత్తే. మిత్తుకుడు దానిలో నన్ను చూడంటే నిన్ను చూస్తాడట. టమాటా రుద్దుకున్న మామ ఉడకబెట్టి.
అల్లం కూడా గండ్లనే వేసుకున్నా. కారమై బీరవ్వ.
అంతే ఉన్నది.
దా. నేనేం చేసినావా గింతగా నన్ను తిడుతున్నది.
ఆ, మరి ఏ కారమా ఏం కథ? ఇగో కారం.
తిట్టి కట్టకు పెడుతున్నాను.
దాన్ని తలపట్టి జ్వరం వచ్చింది ఏమన్నా వీరి.
ఆ, దానికి వచ్చింది.
రేపు మర్ర మంచం ఎత్తుంది.
మంచం ఎత్తే మరి కారం మంచిగా ఉన్నది.
ఉప్పే ఉప్పేసారా?
వేసిన, ముందు వేసిన ఉప్పు.
కొత్తిమీర కళ్యాణ్ ఇట్లా కమ్మ వస్తుంది.
ఇగో కొత్తిమీర. మరి కొట్టుడు వలిగిపోయి మంది అంత వస్తారే. ఇగో పుదీనా. అయిందా కూర? అయింది బిడ్డే. ఇగో చక్కర ఉడికింది ఆలుగడ్డ. ఇగో ఇగో కింద ఉన్నాడు.